చెరువు రాజు, కొండాపూర్ మండల్, అనంతసాగర్ విలేజ్, సంగారెడ్డి జిల్లా. నేను తెలంగాణ ఉద్యమం నుండి టీఆర్ఎస్ పార్టీలో ఎంతో కష్టపడ్డా. ధర్నాలలో కానీ ప్రతి దానిలో కూడా నేను ముందంజలో ఉండి పనిచేసిన. ఇవాళ నాకు మన 2014లో ఎంపీటీసీ టికెట్ ఇయ్యగా నేను పోటీ చేసిన, 24 ఓట్లలో నేను ఓడిపోయినా. ఆ తర్వాత కూడా పార్టీకే సేవ చేసుకుంటూ నేను ఉన్నా. ఇప్పుడు నాకు మా ఎస్సీ రిజర్వేషన్ రావడం వలన నాకు టికెట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకు అంటే బలపరచడం, నిన్న మొన్న వచ్చిన పార్టీలకు వచ్చిన వాళ్ళను బలపరచడం, మా పార్టీ టీఆర్ఎస్ ప్యానల్లో ఒక్క పాత క్యాడర్ లేకుండా చేసిరు. మాకు ఈడ ఊళ్ళో ఇంద్రారెడ్డి అనే వ్యక్తి మాకు ఒక్క టికెట్ అంటే ఒక వార్డు మెంబర్ లేకుండా మాకు ఈ విధంగా ప్రవర్తిస్తుండు. మేము చెప్పేది ఏమైందంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి. లేదంటే పార్టీ చాలా దెబ్బతింటుంది. కాబట్టి ప్రతి ఇప్పుడు మా పాత
నా పేరు తొంటా బాలరాజ్ అన్న సార్. నేను గత 14 సంవత్సరాల నుంచి నేను తెలంగాణ పార్టీ కోసం పనిచేస్తున్నాను. ఏడ మీటింగ్ ఉన్నా నేను వెళ్ళిన, ప్రభాకర్ వెంబడి చాలాసార్లు తిరిగిన. అయితే ఈ పార్టీలో ఏం జరుగుతుందంటే, రీసెంట్గా ఇంద్రారెడ్డి అనే క్యాండిడేట్ ఒక 2 సంవత్సరాల క్రితం వచ్చిండు. వచ్చిన తర్వాత అంతా ఆయన కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిండు. వచ్చిన తర్వాత ఆయన వెంబడున్న కాంగ్రెస్ కార్యకర్తలకే టికెట్లు ఇచ్చిండు. ఎవ్వరి గిట్ట పాతోళ్ళకు మరి 15 సంవత్సరాల నుంచి కష్టపడ్డారు, మరి మీరు నెంబర్ అన్న తీసుకోండి అని చెప్పి ఒక మాట అనకుండా, మీకు ఇయ్యము, మీరు మాట్లాడకండి, చేస్తే సపోర్ట్ చేయండి, లేకపోతే చేయకండి అని చెప్పేసి మమ్మల్ని పార్టీ నుంచి మీరు ఉంటే ఉండండి, లేకపోతే లేదు అని చెప్పేసి అన్నాడు. అయితే ఆయన తీరు ఎట్లుందంటే, ఒక వార్డులో ఆయన ఓట్లు లేనోని గిట ఆ వార్డులో నెంబర్ పెట్టి సపోర్ట్ చేయాలని చెప్పేసి చెప్తున్నాడు.
అయితే మొన్న మేము అడిగినాం, పటేల్ మాకు ఏదన్నా ఒకటి ఇవ్వండి అని చెప్పి అంటే, మీకు ఏమి ఇవ్వబాలు అని చెప్పేసి ఒక నాన్ ఎడ్యుకేషన్ పర్సన్, ఆయనకు సంతకం గిట్ట రాదు, అలాంటి క్యాండిడేట్ను పెట్టి ఊరినంతా ఆయన గుప్పెట్లో పెట్టుకోవాలని ఆయన చూస్తున్నాడు. కాబట్టి కనీసం మాకు నెంబర్ గిట్ట ఇవ్వని పరిస్థితి. మేము 14 సంవత్సరాల నుంచి కష్టపడ్డాం పార్టీ కోసం. కానీ ఆయనకు ఎవరు ఉల్టా మాట్లాడకుండా ఆయన చేస్తుండు మొత్తం ఊళ్ళంతా. దీనిపైన మా చింత ప్రభాకర్ ఎమ్మెల్యే సార్ గారు ఏమన్నా చర్య తీసుకొని మాకు న్యాయం చేయగలరని మేము చెప్తున్నాం.
కొండాపూర్ మండల్, జిల్లా సంగారెడ్డి. నేను కొండాపూర్ కేబీ ప్రెసిడెంట్ గురుకిరణ్. ఈరోజు అనంతసాగర్ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మా పాత టీఆర్ఎస్ వర్గానికి మొత్తం తొక్కేసి ఈరోజు ఇంద్రారెడ్డి అనే వ్యక్తి ఆయన పార్టీ లాగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పాత క్యాడర్ మొత్తం ఈరోజు ఎటు రాకుండా మాకు ఏది ఇన్ఫర్మేషన్ లేకుండా మేము గతంలో అయితే ఎమ్మెల్యే గారికి చెప్పాం, అయ్యా మాకు ఇలా అన్యాయం జరుగుతుంది, మీరు దృష్టికి తీసుకొస్తున్నాం, మేము మాకు ఏదన్నా మాకు అన్ని చేయండి అంటే ఏది చేస్తలేదు, మాకు చెప్పులు లేదు, ఏం లేదు, చెప్తాను అంటుండు కానీ ఇంతవరకు ఏది చెప్పలేడు. మీరు ఈ ఇక్కడ నుంచైనా మాకు మేము ఈరోజు టీఆర్ఎస్ అభ్యర్థిని అనుకున్నాం, కానీ ఇప్పటి కూడా మాకు ఇవ్వలేడు. రాజు ఉన్నాడు, వాళ్ళందరూ వచ్చి మేము అందరం వచ్చి ఇంటి దాకా వచ్చి అడిగారు, కానీ ఇప్పటి వరకు మాకు ఏం మాకు స్పందన లేదు, ఏం లేదు. నేను చెప్తున్నా పొండి అనేది అందరిని రాజు పోతే వెళ్ళిపోనని చెప్పేసినప్పుడు నేను నా పార్టీ టీఆర్ఎస్ పార్టీ, మేము నువ్వు కాదురా నాయన, నీ పార్టీ అది బీఆర్ఎస్ పార్టీ, మేము స్వచ్ఛందంగా అనంతసార్లో టీఆర్ఎస్ జెండా వాతింది మేము. ఆ రోజు జగ్గారెడ్డి ఉంటే మేము రఘునందన్ ఇంటికి వచ్చి నేను జెండా వాతి మేము ఆ రోజు మేము ఏంది మన మేము రాడు తెచ్చి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ జెండాలు వాతారు. మేము ఎంత ఉన్నాము టీఆర్ఎస్ పార్టీకి. ఈరోజు ఏమవుతుందంటే మొత్తం నేనే రాజును, దీక్షలు ప్రతి ఒక్కటి ఏదో ఏ రకంగానే మేమే కాపాడుతున్నాం. అనంతసాగర్ టీఆర్ఎస్ పార్టీ క్యాడర్ 500 మంది 600 క్యాడర్ మేము ఉండి మేము వెనక ఉండి మేము పనిచేస్తుంటే ఈరోజు ఏం చేస్తారో చేసుకోపోండి, మాకు అందా ఉంది, నాకు హరీష్ అండా ఉంది అంటుండు. మేము ఖచ్చితంగా డబ్బు హంగ కాదు, మేము కేసీఆర్ దగ్గర దృష్టి తీసుకుపోతాం, ఆ కేటీఆర్ దగ్గర దృష్టి తీసుకుపోయి ఎర్రవల్లికి పోయి మేము ఈరోజు ఖచ్చితంగా ఆనే ధర్నా చేస్తామని చెప్తున్నాం. ఈ విధంగా మేము ఇంద్రారెడ్డి పైన మేము కాదు, టీఆర్ఎస్ పార్టీ మేము వారు ధర్నా చేస్తాం. మేము మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము అక్కడ కేసీఆర్ దృష్టికి తీసుకెళ్తాం. మేము మీరు జిల్లా దాకా గేటు దగ్గర ఆయనతో మాట్లాడి ఖచ్చితంగా ధర్నా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా చెప్తాం.
చర్యలు ఎవరి మీద తీసుకోవాలంటున్నారు?
సరే, ఇంద్రారెడ్డి మీద తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.